Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ పెసరట్టు. ఈ పెసరట్టు ఆరోగ్యానికి చాలా మంచిది. పెసలు తినటం వల్ల ఈ పెసరట్టు క్రిస్పీగా రావాలంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఒక డబ్బా పెసలు, డబ్బా పెసరపప్పుకి అర డబ్బా పైన బియ్యం పోసుకుంటున్నాం. ఇవి 2 టైమ్స్ బాగా వాష్ చేసుకొని 6 గంటలు నానబెట్టుకున్న తర్వాత అప్పుడు పిండి రుబ్బుకుందాం. పిండిని ఇలా మెత్తగా రుబ్బి పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ సాల్ట్ ఇట్లా మొత్తం కలిపేసేసుకొని ఇప్పుడు ఒక పొయ్యి మీద పెనం పెట్టేసుకొని ఇది హీట్ ఎక్కిన తర్వాత దోశ వేసుకుందాం. పెనం హీట్ ఎక్కింది, దోశ వేసుకుందాం. ఒక గెరిటె పిండి ఇట్లా వేసుకొని దోశ వేసుకోవడమే, చాలా బాగా వస్తుంది. ఇలా నూనె మొత్తం వేసుకొని దోశ తీసేసుకుందాం. ఇప్పుడు దోశ బాగా కాలింది, ఇటువైపు కూడా తిప్పుకుందాం. బాగా ఎర్రగా బాగా వచ్చింది. క్రిస్పీ దోశ రెడీ. ఇప్పుడు పెసరట్టుకి మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లము, జీలకర్ర మొత్తం ఇలా సన్నగా కట్ చేసుకొని ఈ మొత్తాన్ని కలిపేసేసి దోశ మీద వేసేసుకుందాం. ఇలా కలిపేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒకటే గెరిటె పెద్దది తీసుకొని దోశ వేసుకుందాం. బాగా పలుచగా తిప్పుకోండి దోశ. ఇప్పుడు పెసరట్టు పైన ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర వేసాం కదా, మొత్తం వేసేసుకోండి. ఇవి ఉంటే దోశ చాలా బాగుంటుంది పెసరట్టు. పైన ఆయిల్ వేసుకోండి. ఇలా దోశ మీద ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లము, జీలకర్ర వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. పెసరట్టు మీద ఉప్మా వేసుకుని తిన్నా చాలా బాగుంటుంది. పెసరట్టు ఉప్మా కాంబినేషను సూపర్ ఉంటుంది. ఇప్పుడు దోశ బాగా కాలింది. దీన్ని మొత్తం అన్ని వైపులా కాలిందా లేదా చెక్ చేసుకోండి. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చిందో దోశ. పెసరట్టు దోశ రెడీ. దీనికి ఈ పెసరట్టు కాంబినేషన్కి పల్లీల చట్నీ అయితే చాలా చాలా బాగుంటుంది. పెసరట్టు పల్లీల చట్నీ రెడీ. ఉల్లిపాయ, అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, పెసరట్టు పల్లీల కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ దోశ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేసి చెప్తా. చూసారా బాగా వచ్చింది. చాలా చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.